హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, మనకి కిచెన్ వేస్ట్ కంపోస్ట్ చేస్తాకి డ్రమ్ అండి. డ్రమ్ము అది పాత సామాన్ల షాప్ నుండి తెచ్చామండి. మనం దీంట్లో ఏం చేసామంటే ఇక్కడ కట్ చేసామండి. ఇదిగోండి, చుట్టూ కన్నాలు పెట్టామండి. ఫస్ట్ గాలి వెలుతురు రావాలి కంపోస్ట్కి. ఎప్పుడు మనది ఇలా గాలి వెలుతురు వస్తేనే మనకి తయారవుతుంది. ఇది మాత్రం డ్రమ్ ఇలా కట్ చేసామండి. ఇదిగోండి, కింద నుండి తీసుకొని ఇలాగా ఇలా కట్ చేసాము. మనం తయారైంది తీసేసుకోవచ్చు దీని నుండి. ఈ గడ ఇలా బిగించేసి ఇదిగోండి, ఇది ఉంది మేకు ఇలాగా దోపేస్తే మనకి రాదన్నమాట డోరు. అలాగే మధ్యన కూడా చూడండి కన్నం పెట్టుకున్నాం. మధ్యన ఆ వాటర్ కింద దిగితే ఇదిగోండి దీంట్లో వస్తుంది. ఇదిగోండి, ఇది నిండిపోయినప్పుడు మనం మళ్ళీ మొక్కలకి పోసుకోవచ్చు వాటర్ కలిపి. అందుకని ఇక్కడ గమేళ పెడదాం అనుకున్నాం. ఈ డ్రమ్ము వెడల్పు తక్కువ కదా, రాళ్ళు దగ్గరికి అవ్వడం వల్ల గమేళ దూరతలేదు. అందువల్ల ఈ టబ్బు అదే అది మగ్గు పెట్టామన్నమాట. ఇప్పుడండి ఇది ఎలా నింపుతానో లేయర్ లేయర్గా చూపిస్తానండి. ఫస్ట్ కొంచెం ఎండాకులు వేసుకోవాలండి. అడుగున కొంచెం ఎండాకులు వేసుకోవాలి. మనం ఈ డాబా తుడిచిందండి ఇది. కొద్దిగా ఎండాకులు వేస్తండి, మనకు వాటర్ కిందకి దిగి పీరుస్తుంది అన్నమాట. ప్లాస్టిక్ ఉంటే తీసేయాలండి. మన కిచెన్ వేస్ట్లో ప్లాస్టిక్ రాకూడదు, మొక్కలకి పనిచేయదు అన్నమాట. డాబా తుడిచిన తుక్కండి ఇది. మనం వేస్ట్గా పోకుండా ఇలా కంపోస్ట్ చేసుకోవచ్చు. మన కుండీల నుండి మట్టి ఎరువు పడిపోద్ది కదా వాటర్ పోసేటప్పుడు, అదన్నమాట. ఇది ఎరువుతో కలిసిన మట్టి అన్నమాట. ఇక ఒక లేయర్ వేసాం కదండి ఆకులు. ఇప్పుడు కొంచెం మట్టి వేయాలండి. ఇది అన్నీ కలిపిన మట్టి అండి, ఎరువు, వరి పొట్టు, అలాగే మొక్కలు కానీ కలుపుకున్నాం. ఈ మట్టి కొంచెం వేసుకోవాలి ఆకులు పైన.
కింద కన్నం పెట్టడం వల్ల మనకి ఎగస్ట్రా వాష్ వాటర్ ఉంటుంది కదండి. కిచెన్ కంపోస్ట్ తయారయ్యేటప్పుడు వాటర్ వస్తుంది. ఆ వాటరు మనకి ఆ డబ్బాలో దిగుతుందండి. దిగాక మనం మొక్కలకి వాటర్ కలిపి మొక్కలు పోసేసుకోవచ్చు. చాలండి మట్టి. ఇప్పుడు ఇది కిచెన్ వేస్ట్ అండి. ఇదిగో చూడండి, అన్నీ ఏ టు జెడ్ మన ఇంట్లో వచ్చే అన్ని పళ్ళు, పళ్ళు తొక్కలు, అరటిపండు తొక్కలు, ఇలాగ పాడైపోయిన యాపిల్, దానిమ్మ అన్నీనండి. ఇదిగోండి దానిమ్మ. ఇది ఇంకా మనం కట్ చేయక్కర్లేదు, అయిపోద్ది, కంపోస్ట్ అయిపోద్ది. ఇవన్నీ బనానా తొక్కలు, కూరగాయ తొక్కలు అన్నీ అన్నమాట. అన్నీ వేసేసుకోవాలి. వేసిన తర్వాత మనకి అందదు కదండి. ఇది కూడా మనం బియ్యం కడిగిన వాటర్లో ఉల్లిపాయ తొక్కలు, బంగాళదుంప తొక్కలు, అరటిపండు తొక్కలు వేస్తాను కదా ఎప్పుడు, అదన్నమాట. మొక్కలకి వాటర్ పోసినప్పుడు ఇది పీడేసాను, అది కూడా వేసేస్తున్నాను. వేసాం కదండి. ఇప్పుడు మనకు అందదు కదా, ఈ కర్రతోటి సర్దుకోవాలి ఇలాగా కిచెన్ వేస్ట్ సమానంగా ఇలా సర్దాలన్నమాట. వే అలాగా ఇంట్లో వచ్చేది రోజు వేస్తూ మనం ఎండాకులు మట్టి వేస్తూ ఉంటండి కిచెన్ కంపోస్ట్ తయారైపోద్ది. తయారైంది మనం కింద నుండి తీసుకొచ్చు, పైన వేస్తూ ఉండొచ్చు. ఇలా చేసాం కదండి. ఇప్పుడు ఇది డాబా తుడిచిన ఎరువుతో కలిసిన మట్టి అండి, ఇది వేస్తున్నాను. ఆకులు, ఎండాకులు ఇవన్నీ. ఇప్పుడు తడేసాం కదా, ఇప్పుడు పొడి వేయాలండి, అంటే ఆకులు వేయాలి. డాబా తుడిచిన ఆకులండి. చూడండి, మళ్ళీ ఇప్పుడు సదరాలి. ఇదిగోండి అన్నీ ఏ టు జెడ్ మనం డాబా తుడిచింది ఎరువుతో కలిసిన మట్టి అన్నమాట. డా కుండీల నుండి వస్తుంది కదా మట్టి, అదన్నమాట. కుండీల్లో కింద పడిపోతే మనం డాబా తుడిచినట్టు వస్తుంది కదండి. అందులో ఎరువు కూడా ఉంటుంది, మొక్కల నుండి పడ్డది. వాటర్ పోసేటప్పుడు మొక్కల నుండి కింద పడిపోద్ది కదా, ఆ వాటర్, ఆ ఎరువు అన్నీ అండి. ఇంత వేసాం కదండి.
ఇప్పుడు కొంచెం వాటరు చల్లాలండి. ఇంకా అలాగా మనం రోజు వచ్చేది నాలుగు రోజులకి ఒకసారి ఒక డబ్బాలో వేసుకొని కిచెన్ వేస్ట్ అది వేసేయడం, కొన్ని ఎండాకులు వేసేయడం, అలా వేస్తూ మట్టి కొంచెం, ఇందులోనే మట్టి ఉందండి, ఇదిగోండి. ఇంకా మట్టి ఏమి వేయక్కర్లేదు, ఇందులోనే మట్టి ఉంది, డాబా తుడిచింది కదా. ఇప్పుడు వాటర్ జిమ్మాలండి. బియ్యం కడిగిన వాటరు, అలాగే ఓడబ్ల్యూడిసి వాటరు అలా జల్లుతూ ఉంటే మనకి పుల్లటి మజ్జికి అలా జల్లుతూ ఉంటే మనకి కంపోస్ట్ త్వరగా అవుతుందండి. కొద్దిగా జిమ్మితే చాలండి, వాటర్ ఎక్కువ అక్కర్లేదు. మన కిచెన్ వేస్ట్లో వాటర్ వస్తుంది కదా. ఇప్పుడండి ఇది ఉంది కదా మూత, ఇదిగోండి ఇది వేస్తున్నాను. ఇలాగా మన వర్షం వచ్చినా మనకి ఏ ఇబ్బంది ఉండదు. ఇది నాందన్నమాట మన డ్రమ్ము. ఇది తేలిగ్గానే ఉంది. ఈ రేకు వేసాము, ప్లాస్టిక్ అండి ఇది, రేకు కూడా కాదు. ఇది వేసాను ఇలాగా, అంతేనండి. మళ్ళీ రేపు వచ్చిన కిచెన్ వేస్ట్ వేసి మళ్ళీ ఇది కొద్దిగా వేసి మట్టి కలిపిన ఆకులు అన్నమాట ఇది వేసి మళ్ళీ వాటర్ జిమ్మి అలాగా మనం రోజు అలా వేసుకుంటూ ఉంటే నిండిపోద్దండి. నిండిపోయిన తర్వాత మనం కింద నుండి తయారయ్యాక తీసుకు చూసి తయారవుతే తీసి మొక్కలు వేసుకోవచ్చు. పైనుండి కిచెన్ వేస్ట్ వేస్తూ ఉండాలి. అలా వేయడం వల్ల మనకి కిచెన్ వేస్ట్ తయారవుతుందండి. ఇది కంపోస్ట్స్ చూసారు కదండి, ఈరోజు కిచెన్ కంపోస్ట్స్ డ్రమ్ నింపాము లేయర్ లేయర్గా. ఇలా నింపుకుంటే మనకి కిచెన్ కంపోస్ట్ తయారవుతుందండి. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.